హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ రెమెడీతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. పవర్ఫుల్ రెమెడీ ఎందుకన్నానంటే కన్నా, మీరు ఎక్కడన్నా ఫంక్షన్లు పోవాలన్నా పెళ్ళిళ్ళకి పోవాలన్నా పార్లర్కి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటా అంటారు ముఖం తెల్లగా రావటానికి. సో నేను చెప్పే ఈ రెమెడీ ట్రై చేసినారంటే కన్నా పది నిమిషాల్లోనే మీ ముఖం అనేది తెల్లగా కాంతివంగా మెరిసిపోతుంది. నిజమేనండి. సో ఒక మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ అయితే వాడినాను ఇందులో అయితే కన్నా. సో తప్పకుండా ట్రై చేయండి. మీ ముఖం ఎంత నల్లగా ఉన్నా కూడా తెల్లగా మారుతుంది. సో మీకు లైవ్లోనే తెలుస్తుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మనం బయట నుంచి తెచ్చుకునే వస్తువులు ఏం లేదండి, ఒక్కో రూపాయి మనం ఖర్చు చేసుకుంటే చాలు, మన ముఖం తెల్లగా మార్చుకోవచ్చు, అంత మంచిదనమాట. సో లేట్ చేయకుండా ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్, పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ చెప్పినాను కదా. సో ఆ ఇంగ్రీడియంట్స్ మనం తయారు చేసుకోవడానికి చిన్న పెను అనేది తీసుకోవాలండి. చిన్న పెనం తీసుకొని పసుపు అయితే గన వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది వేసుకోవాలి. మన స్కిన్కు ఈ పసుపు పొడి ఎంత మంచిదో మనకు అందరికీ తెలుసు కదా. సో చిన్న పెనం తీసుకొని వన్ అండ్ హాఫ్ స్పూను పసుపు పొడి అనేది వేసేసుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని మనకు బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేయాలి. అంటే మనకు చాకోల్ పౌడర్ ఎలా ఉంటుందో ఆ మాదిరి వచ్చేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. చాలా మంచిదండి. సో స్కిన్ అయితే కన్నా సూపర్ అంటే సూపర్ వచ్చింది. మనకి ఎక్కువ బ్లాక్ హెడ్స్ కానీ లేదా కంటి కింద నలుపు కానీ పింపుల్స్ పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు అవన్నీ కూడా ఈజీగా పోతాయండి ఈ రెమెడీ ట్రై చేసినారంటే కన్నా. సో అంత మంచిదనమాట. మఖం అయితే కన్నా తెల్లగా కాంతివంగా మెరిసిపోతుంది, అంత మంచిది ఈ రెమెడీ. సో ఎందుకంటే నేను కూడా ట్రై చేసినానండి, నాకైతే కన్నా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు ఈ వీడియో అయితే కన్నా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. సో ఇక్కడైతే కన్నా చూడండి, మనకైతే కన్నా ఆల్మోస్ట్ ఈ మాదిరిగా రోస్ట్ అనేది అయింది. ఇంకా మనకు పూర్తిగా బ్లాక్ కలర్ మారాల, ఎక్కువ పొగ వచ్చదండి, ఏం కాదు. మనకు బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఎక్కువ మనకు బ్లాక్ కలర్ మారితేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా బ్లాక్గా మారినాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కొంచెం కూడా వేడి అనేది లేకుండా సలార్ పెట్టుకోవాలి. సో మనకి ఇక్కడ బ్లాక్గా మారింది కదా, ఈ మాదిరిగా అయితే బ్లాక్గా మారాల. ఇప్పుడైతే కనుక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనకు పూర్తిగా వేడి లేకుండా సలార్ పెట్టుకుందాం. ఇప్పుడైతే కనుక ఇక్కడైతే చూడండి సలారిపోయింది. ఈ మాదిరిగా అయితే సలారల్ల. సలారిపోయినాక వేరే బౌల్లోకి అనేది మార్చుకొని సో ఆ బౌల్లోకి అంతా కూడా వేసేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను నేను పసుపు పొడి అయితే కనుక. ఒకవేళ మీకు చేతులకు బాడీ అంతా కూడా కావాలనుకుంటే కనుక ఎక్కువ తీసుకోండి. సో ఓన్లీ మొఖానికే కాదండి, నెక్కుకు, చేతులకు, అలాగే బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. బాడీ అంతా కూడా అప్లై చేసేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఉన్నిచ్చేసి తర్వాత వాష్ చేసేసుకున్నారంటే తెల్లగా మారుతుంది ఒళ్ళంతా కూడా, అంత మంచిదనమాట. ఇప్పుడు ఈ పౌడర్లు వచ్చేసి అలోవెరా జెల్ వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. మీరు ఫ్రెష్గా వేసుకోవచ్చు, లేదంటే షాప్లో నుంచి తెచ్చుకున్నైనా వేసుకోవచ్చు. పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ చెప్పినాను కదా, పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఇదేనండి. షాంపూ షాంపూ వచ్చేసి ఒక్క రూపాయిది ఒక్కటి వేసుకోండి. సో మీరు మామూలుగా ఒక్క రూపాయి ప్యాకెట్ లేదంటే కనుక ఒక్క స్పూను షాంపూ అనేది వేసుకోండి, డబ్బీ ఉంటే కనుక. నేను ఇక్కడ ఒక్క రూపాయిది అయితే షాంపూ అనేది వేసుకుంటా ఉన్నాను. మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, మీరు ఇదే బ్రాండ్ వేసుకోవాలనేది ఏం కాదు. మీరు వాడే షాంపూ ఏదైనా పర్వాలేదు, మీకు అందుబాటులో ఏ షాంపూ ఉంటుందో ఆ షాంపూ అనేది వచ్చేసి ఒక్క రూపాయిది ఒక్కటి వేసుకోండి. అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ ఒక్కటి వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకోండి, స్కిన్ మంచి గ్లో అనేది పెరుగుతుంది విటమిన్ ఈ క్యాప్సుల్ వేయటం వల్ల. అలాగే రోజ్ వాటర్ వచ్చేసి ఒక్క స్పూను. సో కొంతమందికి అయితే రోజ్ వాటర్ అనేది పడదు కదా స్కిన్కు, రోజ్ వాటర్ పడలేదంటే కనుక స్కిప్ చేసేయండి. ఒకవేళ మీ స్కిన్కు పాలు కనుక సూట్ అయితే కనుక పాలు అనేది వేసుకోండి, పచ్చి పాలు. ఇవి రెండు కూడా మీ స్కిన్కు అనేది సూట్ కాలేదంటే కనుక షాంపూనే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకొని బాగా ఈ మాదిరిగా అయితే కలుపుకోండి. సో నీళ్ళైతే యాడ్ చేయకూడదండి, షాంపూ అయినా వేసుకోండి, లేదంటే ఈ మాదిరిగా రోజ్ వాటర్ కానీ మిల్క్ కానీ అంటే పచ్చి పాలు కానీ వేసుకోండి. ఈ పాలు అలాగే రోజ్ వాటరు సూట్ కాలేదంటే షాంపూ వచ్చేసి ఇంకా ఒక కాల్ టీ స్పూన్ అంతా ఎక్స్ట్రా వేసుకున్నారంటే ఈ మాదిరిగా అయితే క్వాంటిటీ అనేది వస్తుంది. ఈ మాదిరిగా బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో ఉంటలు లేకుండా ఎంత బాగా మనం మిక్సింగ్ చేసుకుంటే మన స్కిన్కు అంత బాగా పట్టుకుంటుంది అనమాట, లేదంటే జారిపోతూ ఉంటుంది. సో అందుకని ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ముఖానికి అయితే కానీ మనము అప్లై చేసుకోవాలి. ముఖం అంతా కూడా ఒకసారి వాష్ చేసేసుకోవాలి, ఎలాంటి మేకప్ అయితే ఉండకూడదు. సో ముఖానికి అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి. చెప్పినాను కదా, ఈ రెమెడీ మనము ఓన్లీ ముఖానికి కాదండి, నెక్కుకు, చేతులకు, బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీ అనేది రెడీ చేసుకోవాలి. ఒకవేళ మీకు బాడీ అంతా కూడా కావాలనుకుంటే కనుక ఎక్కువ అనేది రెడీ చేసుకోవాలి, డబుల్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేనైతే కనుక నెక్కుకు అలాగే ముఖానికి అయితే అప్లై చేస్తూ ఉన్నాను. సో ముఖానికి అంతా కూడా అప్లై చేసేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేయాలండి. సో నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి, వేడి వాటర్ కానీ లేదంటే సోప్ కానీ అస్సలు వేయకూడదు. సో మీకు మంచి రిజల్ట్ అన్ ఉండాలనుకుంటే కనుక మామూలుగా కోల్డ్ వాటర్తోని వాష్ చేసేసుకొని తర్వాత మీరు సోప్ వేయకుండా రెండు గంటల తర్వాత సోప్ అనేది మీ ముఖానికి అనేది వేసి వాష్ చేయండి. ఇక్కడైతే నేను చూడండి ఇక్కడ చేతులకు కూడా అప్లై చేస్తూ ఉన్నాను. మీకు లైఫ్లోనే చూపించానండి, ఎంత తెల్లగా వచ్చేదంటే మీకే ఆశ్చర్యం అవుతుంది, అంత బాగా వచ్చేదండి. సో మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ, తప్పకుండా ట్రై చేయండి. సో ముఖానికి అయితే కన్నా నేను కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాలు అయితే అలాగే పెట్టేసినానండి. ఇక్కడ చేతులకు కూడా ఇరవై నిమిషాలు అయితే ఉన్నింది. ఇక్కడ మీకు లైవ్లోనే తెలుస్తాను చూడండి, వాష్ చేసేస్తా ఉన్నాను, ఎంత బాగా వచ్చిందో చూడండి. అప్లై చేసిన కాడ చూడండి, ఈ రెమెడీ అప్లై చేసిన కాడ తెల్లగా వచ్చింది. ఈ రెమెడీ అప్లై చేయని కాడ అయితే కనుక నల్లగా అలాగే ఉండాది. సో మీకు తెలుసాను కదా లైవ్లోని ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ రెమెడీ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ముఖానికి కూడా నేను వాష్ చేసేసిన చూడండి, ఎంత బాగా వచ్చింది కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు పది నిమిషాల ముందు ఈ ఫేషియల్ చేయండి, అప్పుడు మీ ముఖం అయితే కాంతివంగా తెల్లగా మెరిసిపోతుంది. ఫంక్షన్లో మీరే అందంగా కనపడతారు, అంత మంచిదనమాట ఈ ఫేషియల్ అయితే కనుక. సో తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. నేను ఇక్కడైతే కనుక ముఖానికి అలాగే చేతులకు కూడా అప్లై చేసినాను చూడండి, చేతులు కూడా ఎంత తెల్లగా ఉన్నాయో. సో తప్పకుండా ట్రై చేయండి, వారానికి ఒక రెండు సార్లు చేయండి చాలు.
సో ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా.
చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉండారు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరు అందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. బాయ్.